రైతులకి ఎక్కువగా ఇప్పుడు క్లైమేట్ మారిపోయిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఎలా తలాగా ఇలా అవుతూ ఉందన్నమాట. సో ఇలా అవటం వల్ల ప్రతి రైతు కూడా ఇది బొబ్బర అనుకుంటున్నారు. ఇది బొబ్బర అనేది కాదండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, మొక్క అనేది మొత్తం కూడా ఈ విధంగా తయారవుతుంది కదా. సో దీనికి గల కారణం చూసుకున్నట్టయితే మనకి ఆకులో న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది ఎక్కువగా ఉంది. ఇక్కడ చూడండి ఆకు ఎలా ఉందో, ఆకు అనేది పాలిపోయింది అనమాట. ఇక్కడ చూడండి. సో ఇలా పాలిపోయి ఈ విధంగా ఉందంటే మనకి ఐరన్ డెఫిషియన్సీ వల్ల ఈ విధంగా వస్తుంది అనమాట. సో మనకి ఐరన్ అనేది చిలేటెడ్ ఐరన్ ఉంటుంది, 12% EDTA అనమాట. సో ఇది ఒక ఎకరానికి వచ్చేసి 250 గ్రామ్స్, దీంతో పాటు ప్రివీడ్ ఎకరానికి ఒక హాఫ్ లీటర్, ఈ రెండు కలిపి మనం ఏదైతే కెమికల్ స్ప్రే చేస్తున్నామో, ఒకవేళ దోమ ఉంటే దోమ మందు లేదా త్రిప్స్ ఉంటే త్రిప్స్ మందు వాటిలో కలిపి కొట్టుకుంటే ఈ ప్రాబ్లం మొత్తం క్యూర్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఉంది కదా. ఇలా ఉన్నదైతే మనకి ఐరన్ డెఫిషియన్సీ అండి. దీనివల్ల మనం భయపడిన అవసరం లేదు. సో ఐరన్ దాంతోపాటు ప్రివీడ్ ఒకసారి కలిపి స్ప్రే చేయండి. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి బుడుబులు బుడుబులాగా ఉంటే అది ఒకసారి మీరు ఈల్డాన్ ఉంటుంది, ఈల్డాన్ అనేది ఒకసారి మనం స్ప్రే చేసుకున్నట్టయితే అది కూడా కంట్రోల్ అయ్యి నీట్గా వస్తుంది అనమాట. సో మనకి ఫ్లవరింగ్ చూడండి ఎలా ఉందో, మనకి మొగ్గ కూడా చూడండి ఎంత వెడల్పుగా ఉందో. ఆ పూత రావడానికి ఒకసారి మనం యాంప్లిఫై, మీకు గతంలో ఏదైతే నేను చెప్పానో లీటర్ ప్రోటీన్ ఇచ్చామండి. సో లీటర్ ప్రోటీన్ ఇచ్చిన తర్వాత యాంప్లిఫై క్యాల్షియం అనేది ఇవ్వడం జరిగింది. మనకి ప్రతి గనుపుకు కూడా ఫ్లవరింగ్ ఏ విధంగా వచ్చిందో చూడండి. మనకి ఇక్కడ చూడండి ఒకసారి కొమ్మే మనకి ఎంత ఫ్లవరింగ్ వచ్చిందో చూడండి. ఫ్లవరింగ్ అదేవిధంగా పినీసులు కూడా దిగుతున్నాయి అన్నమాట సూదిలాగా. ఒకసారి ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ చూడండి, మనం యాంప్లిఫై క్యాల్షియం ఇచ్చిన తర్వాత ఫ్లవరింగ్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఇది వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం కాప్ సెట్టింగ్కి ఎంసీ సెట్, సిలిక్ చేయాలి, కాల్షియం అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. వచ్చిన పూత ప్రతిదీ కూడా మనకి కాప్ సెట్ అవ్వడం కోసం మనకి లాస్ట్ స్ప్రే చెప్పాను అనమాట. లాస్ట్ టైం వీడియోలో నేను చెప్పాను సీక్వెన్స్ అంటే. దాని తర్వాత వచ్చేసి మనం ఎంసీ సెట్ ఇచ్చాం. ఎందుకు ఎంసీ సెట్ అంటే నేను మీకు గతంలో అయితే జస్ట్ ఎంసీ సెట్ స్ప్రే చేయమని చెప్పాను, దీని గురించి నేను వివరణ అనేది మీకు చెప్పలేదు అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మనకి ఎంసీ సెట్ అనేది stimulate flowering and fruit setting, అంటే మనకి ఎక్కడైతే ఫ్లవరింగ్ వచ్చిందో అది ఫ్రూట్ సెట్టింగ్, ఇది బాగా ఉపయోగపడుద్ది. అలానే ఇక్కడ చూడొచ్చు మనకి 1 to 2 times treatment చేస్తే ఫ్లవరింగ్ టు ఫ్రూట్ సెట్టింగ్కి ఆ స్టేజ్లో ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ ఎంసీ సెట్ అనేది మనం ఫ్లవరింగ్ స్టేజ్లో స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఈ వచ్చిన పూత ఏదైతే ఉందో ఈ విధంగా మనకి ఫ్లవరింగ్గా మారిపోద్ది అన్నమాట. ఇక్కడ చూడొచ్చు పినిస్లు ఏ విధంగా ఉన్నాయో. సో చూసారు కండి, మనకి పినిస్లు ఇలా వచ్చేస్తున్నాయి అన్నమాట.
సో ఇక్కడ చూపించండి. అంటే మనకి చూడండి ఎంత ఫ్లవరింగ్ ఉందో ఒక చెట్టుకి. మరి ఈ ఫ్లవరింగ్ మొత్తం సెట్ అవ్వాలంటే ఈ సీక్వెన్స్ అనేది మనం తప్పకూడదు. అలానే మనం ఎంసీ సెట్తో పాటు నేను మీకు ఏం చెప్పాను, కాన్సన్ట్రేట్ లిక్విడ్ కాల్షియం చెప్పాను. ఎందుకు కాల్షియం అంటే మనకి కాల్షియం డెఫిషియన్సీ లేకుండా కూడా ఈ కాల్షియం అనేది మనం ప్రివీ లైఫ్ సైన్స్ వాళ్ళది 11% ఉన్న కాల్షియం అనేది మనం ఇస్తున్నాం. ఒక ఎకరానికి 250 ml. దీంతో పాటు మనకి ఇక్కడ పెస్ట్ నుంచి కానివ్వండి, లేదంటే మనం కొట్టే కెమికల్స్ వల్ల కానివ్వండి, లేదంటే అధిక బెట్ట వల్ల కానివ్వండి, లేదా వాతావరణంలో మార్పుల వల్ల కానివ్వండి, దేని వల్ల అయినా కూడా మొక్కలో ఎటువంటి ఒత్తిడి లేకుండానే ఈ సిలిక్జాల్ అనేది ఎకరానికి 100 ml. అంటే మనకి ఇక్కడ ఏంటి, మన తోటలో ఎటువంటి ఫంగల్ డిసీజ్ లేకుండా మనం స్ప్రే చేసాం. నెక్స్ట్ వచ్చేసి లీడర్ ప్రోటీన్ ఇచ్చి మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో అది మొత్తం క్లియర్ చేసి దాని తర్వాత ఎంసీ సెట్ కాల్షియం సిలిక్జాల్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఈ సీక్వెన్స్ ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడైతే ఫ్లవరింగ్ ఇనిషియేట్ అయిందో ఆ ఫ్లవరింగ్ అనేది కాప్ సెట్టింగ్ అనేది జరిగిద్ది అనమాట. ఇది వంకర తిరిగి బొడల్లాగా ఇక్కడ లావు అవుతుంది కాయ అనేది. అంటే ఆ బొడెంలాగా రాకుండా కాయ లావు లేకుండా
అధిక ఫ్లవరింగ్ రావటానికి ఈ క్లిక్కు చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి గనుపు దగ్గర ఫ్లవరింగ్ వస్తుంది.
అంటే ఈ క్లిక్ ఒక ఎకరానికి 250 ml. దీంతో పాటు బోరాను. సో బోరాను డెఫిషియన్సీ లేకుండా కూడా మనం బోరాన్ అనేది ఒక ఎకరానికి 250 ml. దీంతో పాటు 13 40 13. ఎందుకు 13 40 13 అంటే మనకి భాస్వరం కంటెంట్ ఎక్కువగా ఉండాలి కాబట్టి కొమ్మకి ఈ పిందికి మధ్య బంధం దృఢంగా ఉండాలంటే మనకి భాస్వరం లోపించకూడదు కాబట్టి భాస్వరం అనేది ఒక ఎకరానికి హాఫ్ లీటర్ 13 40 13 ఇచ్చుకోవడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అయితే రైతులు అడుగుతున్నారు, మనం ఇవి స్ప్రే చేస్తున్నాం సార్, మరి మధ్యలో మనకి ఏదన్నా నల్లి కానీ త్రిప్స్ కానీ ఏదన్నా కనపడితే ఎలా అని అంటున్నారు. అయితే ఈ టైంలో మీరేం చేస్తారంటే ఒకసారి
నేను చివరిలో ఈల్లాను క్యాల్సిబీ చెప్పాను. అయితే ఇక్కడ ఈల్లాను క్యాల్సిబీలో మనం కెమికల్ ఏం కాంబినేషన్ చేయాలి, ఎందుకంటే మనకి ఆల్రెడీ క్లిక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ దోమ పోయింది, బుడాలు పోయింది కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మనకి మరి త్రిప్స్ మైట్స్కి అదేవిధంగా మళ్ళీ తెల్లదోమ ఇది కంట్రోల్ చేయడానికి క్యాప్టన్ మనం గతంలో ఏదైతే స్ప్రే చేసామో క్యాప్టన్ ఒక ఎకరానికి 250 ml. దీంతోపాటు ఈల్డాను. సో ఏదైతే మనకి ఫ్లవర్ కూడా ఈల్డాను ఉపయోగపడుతుంది, దాంతోపాటు క్యాల్సీ బి, ఇందులో అన్ని రకాల న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ విధంగా మనం స్ప్రే చేసుకోవడం వల్ల మనం పెస్ట్ కంట్రోల్ చేస్తున్నాం, ఫంగిసైడ్ ఇస్తున్నాము, దాంతోపాటు మనం న్యూట్రియన్స్ అన్నీ ఇస్తున్నాం, ఫ్లవరింగ్ ఇస్తున్నాం. మరి ఇంకా ఎందుకు రాలుతుంది ఈ పూత అనేది? రాలదు. సో ఈ విధంగా చేసుకోండి. అదేవిధంగా మనం భూమిలో తడి పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా లైట్గా బెట్టగా ఉన్నప్పుడే మనం తడి కట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా మనం పైన స్ప్రే చేసుకోవడం వల్ల కాప్ సెట్టింగ్ అనేది 100% జరిగి మనకి 15 క్వింటల్కి అనేది ఖచ్చితంగా కాప్ సెట్టింగ్ అనేది జరిగింది అనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.